ఏమైంది కాల్ లాగిందమ్మా అప్పుడు స్పర్శ ఉందా నాకు వచ్చినప్పుడు ఏమన్నా మీరే లేదు ఎప్పుడు తీసుకొచ్చారు నేను తీసుకొచ్చారు నేను ఇయ్యాడికి మీకు రిజల్ట్ ఏమన్నా ఉందా కాల్ కదుపుతున్నాడా నడుస్తున్నాడా అతను ఒకసారి ఏమన్నా సార్ నడుస్తాడు చూస్తాను సరే పాడ గిరికెత్తా పాడ గిరికెత్తే కలకి పాడ గిరికెత్తాలి లాగినాం మనం నారహో వెనకడికి ఆ జీ అలా ఉచుం నలై నివడకే నివడాలకి జాయి పాడి ఆ నంగారం అంటే నెలాగే నడిచడనే ఎలా నాలదా నాలదా వేళ అడిగేస్తాడా హా అస్తాన్న నిండికి ఆది యాకొంజి ఆది ఉకొండే ఇది ఆది ఆది అలా చెంచన అడిగిలా ఆది పో ఆది ఏ ఆది చెయరకే ఏయరకే ഓക്കെ ഇല്ല ചോണ്ട ട്രീറ്റ്മെന്റ് നിടാ ആ ബാധിതീസേ ബാധുണ്ട് കഥ നി ക ആ તો જાતગા ઈરોલ કોડા જાતવાડ મંદરોડતે મેજ ઓછેસ્તદા ઇતરો દિશા આવું યુ ચેન ટોની આ ઈવલેસના હા ગણું બેટમેન ઓકે સારા હે હે આવાની જા だけ હે દીકા હાજી આ અલગ હે આવા અલગ આ વાત બોલવા દઉં આ હે આ અલગ હે હે ટેક ટેક હાજી